మనకి అద్దంకి దగ్గర మూడో ఫీల్డ్ విజిట్ అండి. రైతు వచ్చేసి మనకి ఫుల్ వీడియో కూడా తీయడం జరిగింది. అయితే రైతు వచ్చేసి మల్చింగ్ పేపర్ వేశారు రెండు ఎకరాలకి. సో కాండం తెగుళ్ళు వచ్చింది మనకి, కొంచెం చెట్టు గ్రోత్ లేకపోవడము. సో మీరు చూస్తున్న గ్రోత్ కూడా సరిగ్గా కొంచెం ఒక్కొక్క చెట్టు కూడా అక్కడక్కడ గ్రోత్ పడిపోయింది మనకి. సో కొన్ని చెట్లు అయితే బాగానే ఉన్నాయి. కాకపోతే సమస్య ఇక్కడ ఏంటంటే వెనుక మనకి అద్దంకి దగ్గర పూత కాపు ఎక్కువగా రాలిపోతుందని చెప్పేసి వాళ్ళు రైతులు బాధపడుతున్నారు చాలా వరకు అయితే మనకి. సో పూత కాపు రాలిపోతున్నప్పుడు మనం కొన్ని వాటి బట్టి షెడ్యూల్ తీసుకోవాలి. సో అలాగే కాండం తెగుళ్ళకి కొన్ని మందులు కూడా చెప్పడం జరిగింది. అది కూడా లాంగ్ వీడియో ఉంటుంది, అది కూడా చూసుకోండి మీరు. సో మనకి ఇక కాయ ఉంది, ఇది కాయ, ఈ కాయ సొట్టు పడుతుంది మనకి. సో ఇలా సొట్టు ఎందుకు పడుతుంది మనకి? కొన్ని పూతల పురుగు ఉంటాయి, ఆ పురుగుకి ఎటువంటి మందులు మనం వాడుకోవాలి, అలాగే పూత ఎక్కువగా రావాలంటే ఏ ఎటువంటి మందులు వాడుకోవాలి మనం. సో ఇవన్నీ కూడా కొన్ని కొన్ని చెప్పడం జరిగింది. ప్రాబ్లమ్స్ అంటే వాళ్ళ రైతులకి ఎటువంటి సమాచారం ఇవ్వాలో వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. సో మన ఛానల్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లాంగ్ వీడియో కోసం మీరు వెయిటింగ్ చేయండి. ఉంటామని, బాయ్ అండి.